మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Tvs sport vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 ఎండింగ్ మోడల్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2016 అండి. మన ఆర్సీ టైం వచ్చేసి 2032 వరకు అయితే వ్యాలిడిటీ ఉంటుందండి, 2032 వరకు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి లేదా రిలేటివ్స్కి అనేది మన ఛానల్ అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ చెప్పా కదా, లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. ఈ వెహికల్ ప్రజెంట్ మన దగ్గరకు వచ్చేటప్పటికి 31,341 అయితే రీడింగ్ అయితే ఉందండి. ప్రజెంట్ రీడింగ్ అండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మీకు వీడియో అనేది ఎండింగ్ల వరకు చూస్తే ఇంజన్ కూడా స్టార్ట్ చేసి పెడతాను, తప్పకుండా చూడొచ్చండి. ఇంకా టైర్స్ అయితే ఇంకా చెప్పని అవసరం లేదండి, రెండు సీల్ టైర్లు వేశారండి. చూడండి ఫ్రెండ్స్, 90% అయితే ఫ్రంట్ ఉంది. బ్యాక్ టైర్ కూడా 85, 90 వరకు ఉందండి. ఎక్కడ కానీ డ్యామేజ్ లేదు, చాలా నీట్ కండిషన్లో ఉందండి. మన ఛానల్లో చాలా తక్కువ ధరకైతే వెహికల్స్ ఇస్తున్నాను. మంచి కండిషన్లో వెహికల్ మాత్రమే తీసుకొని వస్తానండి. ఎటువంటి బోరు, ఎటువంటి సౌండ్ అని ఉండే వెహికల్ మాత్రం తీసుకురానండి. మన దగ్గరకు వచ్చాయంటే, RSR bikes ఛానల్లో వచ్చాయంటే మంచి కండిషన్లో ఉన్నాయని మీరు అర్థం చేసుకోవాలి. ఎటువంటి సింగిల్ రూపాయి కూడా ఖర్చు ఉండదండి. ఎందుకంటే ఏదైనా ఖర్చు ఉన్నా కూడా నేను మాత్రం క్లియర్ చేసే ఇస్తానండి. మొత్తం నా దగ్గరకు వచ్చేసరికి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా నేనైతే క్లియర్ చేసిన తర్వాతే వెహికల్ అనేది సేల్కి అయితే పెడతాను. ఓకేనా? చూడండి, అవుట్లుక్ పరంగా బాగుంది, కండిషన్ పరంగా బాగుంది. ఎటువంటి ఖర్చు అనేది లేకుండా బండి నీట్గా ఉందండి. మెయింటెనెన్స్ అయితే సూపర్గా పెట్టారు. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల ఎక్కువ లైక్స్ వస్తాయి, ఎక్కువ వ్యూస్ వస్తాయి. మన ఛానల్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుందండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. లైక్ అయితే తప్పనిసరిగా కొట్టేసేయండి ఫ్రెండ్స్. చాలామందికి అడుగుతున్నాను, లైక్ కొట్టడం లేదండి.
చూడండి, అవుట్లుక్ బాగుంది, కండిషన్ బాగుంది, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేకుండా నీట్గా ఉంది. ఇంకా మైలేజ్ పరంగా చూసుకున్నా కూడా మైలేజ్ కూడా పక్కాగా 60 నుంచి 65 వరకు వస్తుందండి మైలేజ్ కూడా. మైలేజ్ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ ఈ వెహికల్స్ అనేది లైక్ చేస్తారండి. Tvs sport tyres బాగున్నాయి, మీటర్ బాగుంది, కండిషన్ బాగుంది, సెల్ఫ్ కండిషన్ ఉందండి. మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇంజిన్ కండిషన్ కూడా చూపిస్తాను, తప్పకుండా చూడండి. రన్నింగ్ ఉంది చూడండి, ఇంకా రన్నింగ్ అయితే ఉంది. ఓకే కదా ఫ్రెండ్స్, అంతా ఇంజిన్ సౌండ్ మొత్తం అనేసి విన్నారు కదా, చూశారు కదా ఫ్రెండ్స్. ఇంజిన్ కండిషన్ అంతా పక్కాగా చూపించాను. ఈ వెహికల్ నేను ఫైనల్ రేట్ వచ్చేసి 20,500 అయితే ఫైనల్ రేట్ చెప్తున్నాను. బండి చాలా నీట్ కండిషన్లో ఉందండి. 20,500 అయితే ఫైనల్ ఫిక్స్ రేట్ పడుతుంది. ఎటువంటి ఇక బర్గిన్ అయితే ఉండదండి, ఫిక్స్ రేట్ పడుతుంది. చాలా నీట్ కండిషన్లో ఉందండి. మైలేజ్ పరంగా, అవుట్లుక్ పరంగా అన్ని పక్కాగా పేపర్లు అయితే అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.